శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నేటి పంచాంగం ఈరోజు వచ్చేసరికి 20వ తారీఖు 2వ నెల 2025, అనగా ఈరోజు తిథి కృష్ణపక్షంలో అష్టమి తిథి, వారం గురువారం, నక్షత్రం ఈరోజు విశాఖ నక్షత్రం మరియు అనురాధ నక్షత్ర సంచార కాలం, యోగం వ్యగ్రత యోగం, కరణం బాలవాకరణం. నేటి ముఖ్యంగా గురువు గారి పైన వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన కానీ మనము చేసినట్లయితే విశేష ఫలితాన్ని కూడా పొందొచ్చు. దాంతోపాటు శివరాత్రి కాలం ఆసన్నం సందర్భంగా రుద్రాభిషేకాలు చేసినట్లయితే మంచి ఫలితాన్ని కూడా పొందవచ్చు. ముఖ్యంగా ఈరోజు తినకూడని విషయాలు వస్తే, ఈరోజు ఉదయం 8 గంటల తర్వాత కొబ్బరికాయ తినరాదని మనకి జ్యోతిష్ శాస్త్రంలో వివరించారు. ఈ విషయం మనము కొద్దిగా గుర్తించి దాన్ని విసర్జించాలని వివరణ ఇవ్వడం జరిగింది. ఇది ఈరోజు పంచాంగ విశేషాలు. స్వస్తి.